హలో అండి, అందరికి నమస్కారం. ఈ రోజు అండి నేను టమాటా పచ్చడి చేస్తున్నానండి. ఉడకబెట్టే అవసరం ఏమీ లేదు, డైరెక్ట్గా మిక్సీ పట్టేద్దాము. ఐదు టమాటాలు తీసుకున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించి పొడి చేసుకున్నానండి. అది ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కొద్దిగా చింతపండు అండి, వెల్లుల్లి, తగినంత ఉప్పు అండి. గట్టిగా కాయ ఉండాలండి, బాగా పండు ఉండాలి, తడి లేకుండా చూసుకోవాలండి. ధనియా, జీరా, మెంతుల పొడి, పసుపు అండి, కారం, ఉప్పు, వెల్లుల్లి రెమ్మలండి, ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు అండి. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీకి పట్టేసానండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర వేసుకుందాము. పచ్చిపప్పు, మినపప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, కరివేపాకండి, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు ఈ పచ్చడి వేసేసుకుందామండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అయిపోయిందండి టమాటా పచ్చడి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. పది పన్నెండు నిమిషాలు ఫ్రై చేశానండి. రైస్లోకైనా ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెడితే మాత్రం పది పదిహేను రోజులు ఉంటుంది. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.